హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి ఫలితాలు జస్ట్ ఇప్పుడే విడుదలయ్యాయి. అభ్యర్థులు మీరు ఇక్కడ మీ స్కోర్ కార్డు మీ స్కోర్ కార్డు మీ రిజల్ట్స్ అనేది తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీరు వెబ్సైట్ని ఓపెన్ చేసి అక్కడ మనకి స్కోర్ కార్డు రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరు చూడండి. నార్మలైజేషన్లో కొంతమందికి కొంతమందికి అయితే కనుక చక్కగా మంచి మార్కులు కలిసాయి, మరి కొంతమందికి మార్కులు అయితే కనుక బాగా తగ్గాయి. సో చాలామంది సార్ మాకు మార్కులు తగ్గాయి, అలాగే మరికొంతమంది నాకు ఇప్పుడే మెసేజ్ పెట్టారు, ఏమని వీళ్ళు ఫైనల్లో ఫైనల్ కీలో కూడా మాకు మార్కులు కలపలేదు సార్ అని. సో దీనికి సంబంధించి ఇంకా అబ్జెక్షన్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరుగుద్ది, తీసుకోరు అనడానికి ఏమీ లేదు. సో ఒకవేళ మీకు ఎవరికైనా మార్కులు కలపాలి అని ఉంటే కనుక మీరు అందులో కలవలేదు నా క్వశ్చన్లు అనుకుంటే మీరు వెంటనే డిఎస్సి కన్వీనర్ గారిని మీరు వారిని కా సంప్రదించవచ్చు. ఓకేనా? సో ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఫలితాలు వచ్చాయి, అందరూ చూడండి. కట్ ఆఫ్లు ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒకటి అనుకుంటారు, అరవైకి వచ్చేస్తుంది, అరవై ఐదుకి వచ్చేస్తుంది, డెబ్బైకి వచ్చేస్తాయి. మీకు ముచ్చటేస్తుందండి. నేను మీకు ముందు నుంచి చెప్తే కొంతమంది అంటే కట్ ఆఫ్లు మీకు మార్కుల లిస్టులు అన్నీ సరదాగా అనుకున్నారు కదా. ఇప్పుడు చూడండి, మార్కుల లిస్టులు చూస్తుంటే చాలామంది పెట్టారు, సార్ మాకు ఎనభై మూడు, ఎనభై ఆరు, ఎనభై ఏళ్ళు వచ్చినాయి అని ఆల్రెడీ పెడుతున్నారు. మరి కొంతమంది మాకు సిక్స్టీ ఫైవ్, సిక్స్టీ ఎయిట్ వస్తుందా రాదా. సో ఇది మీకు రిజల్ట్ వదిలారు, స్కోర్ కార్డు వదిలారు, మెరిట్ లిస్టులు ఇవన్నీ పెట్టడం జరుగుద్ది. మీరెవరో టెన్షన్ ఏం పడకండి. సో ఎందుకంటే అన్నీ జరగాల్సినటువంటి అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంత సడన్గా ఈ ఈరోజు విడుదల చేస్తారని ఎవ్వరూ అనుకోలేదు. ఒకటి ఆలోచన చెయ్యండి. ఇంతకుముందు ఉన్న వీడియోలో కూడా నేను చెప్పాను మీకు. సో ఆల్రెడీ ఇక్కడ నార్మలైజేషన్ మార్కులు ఇవ్వచ్చునేమో అనుకున్నాం, కానీ నార్మలైజేషను అలాగే మార్క్స్ మేము ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే ఉన్నారో ఓపెన్ చేసి అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి ఏంటి అన్నదని. లేదు వాట్సాప్లో అయితే కనుక మీరు దయచేసి నా రిక్వెస్ట్ అండి, మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్స్ వద్దండి. ఓకేనా? సో ఇది నా హంబుల్ రిక్వెస్ట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను మీకు చెబుతూ ఉన్నా. ఇప్పటికే గ్రూప్లో, సో మా గ్రూపులో మీకు వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్లతో పెడతాను, ఎవరెవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో టాప్ లెవెల్లో ఉన్నారో అందరికీ పెడతాను.